తర్వాత ఇంకా మౌత్ వాష్లు, హ్యాండ్ వాష్లు ఇవన్నీ నేను చెప్పక్కర్లేదు. ఇవి మామూలుగా రెగ్యులర్ వాడేవాళ్ళు. ఇంకా తర్వాత మేకప్ వేశారనుకోండి, ఫౌండేషన్ క్రీమ్లు, దాని మీద పౌడర్లు, పౌడర్ మీద ఇంకా ఏవో మస్కారాలు ఏవో ఉన్నాయి కదా, అవన్నీ కెమికల్ బేస్డే ఉంటాయి. అవన్నీ వాడడం వల్ల, వాటి స్మెల్ పీల్చడం వల్ల థైరాయిడ్ ప్రాబ్లమ్స్ ఈ రోజుల్లో పెరుగుతున్నాయి. ముఖ్యంగా నార్మల్గా ఉన్న వాళ్ళకు కూడా హైపోథైరాయిడ్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఎందుకు వస్తున్నాయంటే అయోడైజ్డ్ సాల్ట్, మనం వాడేటువంటి అయోడైజ్డ్ సాల్ట్ ఉండవలసిన దానికన్నా, రోజు మనం తీసుకోవాల్సిన దానికన్నా ఆల్మోస్ట్ ఆల్ నాలుగు వందల రెట్లు ఎక్కువ మనం అయోడిన్ తీసుకుంటున్నాం అయోడైజ్డ్ సాల్ట్ పేరు మీద. దానివల్ల లేని థైరాయిడ్ ప్రాబ్లం కొత్తగా తయారవుతుంది మీకు. అందుకని నార్మల్ సాల్టే వాడాలి ఎప్పుడు తీసుకున్నా. అలాగే మరో సరే బాత్రూమ్ వదిలేసి ఇంకా దాని లోపల ఫినాయిల్ ఉంటుంది, హార్పిక్ ఉంటుంది, ఇంకా ఏమో రకరకాల కొత్త కొత్త యాసిడ్స్ ఉంటాయి, ఇంకా ఏదో స్మెల్ రావడానికి స్మెల్ అవుట్లు ఉంటాయి దాని లోపల. అన్ని కెమికల్స్. మీరు ఎంతసేపు అక్కడ ఉన్నారంటే అన్ని కెమికల్స్ని మీరు పీల్చుకున్నట్టే లెక్క. వచ్చి బట్టలు వేసుకున్నారు అనుకోండి, ఏ బట్టలు వాడుతున్నాం? కాటన్ బట్టలు వాడేవాళ్ళు చాలా తక్కువ మంది. ఇప్పుడంతా జీన్స్ వాడతారు కదా. ఒక్కసారి జీన్స్ మీరు వాడితే దానికి వాడినటువంటి డై ఆల్మోస్ట్ ఆల్ పద్దెనిమిది సంవత్సరాలు అలాగే ఉంటుంది. అంటే మీరు ఒంటి మీద వేసుకున్నప్పుడు మీకు చెమట పడితే మీ స్వెట్ పోర్స్ ఓపెన్ అయిపోయి దాంట్లో ఉండేటువంటి డై లోపలికి పీల్చుకుంటుంది. దానికి తోడు స్వెట్టింగ్ రాదు, ఏరియేషన్ ఉండదు, దాంతో ఇంకా ఎక్కువగా తొందరగా డ్యామేజ్ అవుతుంది. అందుకే అబ్జర్వ్ చేసిన వాళ్ళు యంగ్స్టర్స్ పిల్ కుర్రోళ్ళు ఎవరైతే ఎక్కువ జీన్స్ వాడుతుంటారో వాళ్ళకి తొందరగా E D problem, erectile dysfunction problem ఒకటి, ఇన్ఫెర్టిలిటీ ప్రాబ్లమ్స్ చాలా తొందరగా తయారవుతున్నాయి. ఎందుకంటే చాలా టైట్గా ఉండేటువంటి బట్టలు వేసుకుంటారు కాబట్టి. మన లైఫ్ స్టైల్ అది అలా అయిపోతుంది. అందుకని కాటన్ బట్టలు వాడాలి, ఏరియేషన్ ప్రాపర్గా ఉండాలి అని చెప్తాం. ఇంకా వంటిల్లు తిండికి వచ్చామనుకోండి, ఇంకా మన తిండి గురించి మనం ఏం చెప్పక్కర్లేదు, ఏది గ్యారంటీ లేదు. మనం కళ్ళతో చూసి నమ్మితే తప్ప చూడకుండా తెచ్చుకుంటే అది ఏమవుతుందో ఏమీ చెప్పే పరిస్థితి లేదు. మరి వెళ్ళడం ఒకప్పుడు వెళ్ళి తెచ్చుకునే వాళ్ళం, ఇప్పుడు వెళ్ళేది లేదు. ఆ స్విగ్గీలు బుగ్గీలు ఏవో వచ్చేసాయి కదా, ఫోన్ చేయగానే ఇంటికి వచ్చేస్తారు. ఇంటికి వచ్చి ఇచ్చి ఐదు నిమిషాలు ఇస్తాం, మూడు నిమిషాలు వస్తాం, వాళ్ళకి వాళ్ళకి కాంపిటీషన్. మనం మనం ఇవ్వంగానే ఆర్డర్ ఇవ్వంగానే వచ్చేస్తున్నాయి ఇంటికి. దాంట్లో లైఫ్ మెంబర్షిప్లు తీసుకున్న వాళ్ళు కూడా నాకు తెలుసు. వెళ్ళగానే పొద్దున ఏం లేదు, పొద్దున్న టిఫిన్ కావాలంటే ఏ హోటల్ కావాలో మాట్లాడుకొని ఆ హోటల్కి చెప్పేసి తెచ్చేసుకుంటారు. అసలు ఇంట్లో వండేది లేదు, పొయ్యి మీద వెలిగించేది లేదనమాట. అలా లైఫ్ మేబీ నాకు అనిపిస్తుంది ఇంకొద్ది రోజులు పోయిన తర్వాత వాళ్ళే వచ్చి ఇంటికి మనకి ఇచ్చేసి తినిపించేసి మూతి తుడిచి టిష్యూ పేపర్ ఇచ్చి పోతారనుకుంటాను మేబీ టిప్ తీసుకొని. దానికి కూడా తీసుకుంటారు లైఫ్ మెంబర్షిప్.